అన్న, మీ పేరు చెప్పండి.
నా పేరు నాసర్ కుమార్ అన్న,
అన్న, ఇక్కడ మీది మంగళగిరి నియోజకవర్గమేనా?
మంగళగిరి నియోజకవర్గం, తాడేపల్లి మండలం.
ఓకే. ఏంటి ఈ మంగళగిరి నియోజకవర్గం పరిస్థితి వాస్తవానికి ఇక్కడ ఎట్లా ఉంది అని అంటే ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ రాజకీయ పరిస్థితులు అంటే ఒక సామాన్యుడిగా మీరు ఏం చెప్తారు?
ఒక 3 నెలల క్రితం దాకా నారా లోకేష్ గారు ప్రభావం బాగుంది. తోపుడు బళ్ళు కానీ, రిక్షాలు కానీ, బల్లలు వేయటం కానీ, కొట్లు ఇవ్వటం కానీ, కుట్టు మిషన్లు కానీ ఏమైనా కానీ ఆయన డబ్బు పరంగా బాగా పెట్టాడు. కానీ ఇప్పుడు మళ్ళీ లావణ్య అనే వ్యక్తికి ఒక బీసీ మహిళకి ఇవ్వటం వల్ల మళ్ళీ ప్రభావం మొత్తం
అంటే ఎవరు వైసీపీ అభ్యర్థి?
వైసీపీ అభ్యర్థి లావణ్య గారికి ఇచ్చారు. మొత్తం ఫ్యాన్ గుర్తుకే ఉందండి ఇప్పుడైతే ప్రస్తుతానికి.
కానీ అంటే వాస్తవంగా చూస్తే ఇక్కడ అంటే ఒకవేళ గెలుపు అవకాశాలు నిజంగా ఏ ప్రాతిపదికన గెలుపు అవకాశాలు పడేటువంటి అంటే గెలుపు అవకాశాలు ఉండేటువంటి పరిస్థితి ఉంది?
గెలుపు అయితే పక్కాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు లావణ్య గారే గెలుస్తారని మేము పక్కాగా చెప్పగలము. ఎందుకంటే ఆమె లోకల్గా మాకు ఏదైనా కానీ స్థానికంగా ఉండి మేము అందుబాటులో ఉంటారు.
అంటే అందుబాటులో ఉంటారు,
మేము ఫోన్ చేయగానే స్పందిస్తారు. ఇప్పుడు కాకపోయినా సాయంత్రం రండి, లేకపోతే ఉదయాన్నే రండి అని చెప్పి ఆఫీస్లో మనకు నిత్యం అందుబాటులో ఉంటారు. ఒక లోకేష్ అనే వ్యక్తి మాకు ఎక్కడో హైదరాబాద్లో ఉండి ఒక ట్వీట్ చేసి వస్తాడు. ఎందుకంటే 18వ తారీఖే చూసుకుంటే నామినేషన్ వేయడానికి కూడా అందుబాటులో లేడు.
నామినేషన్ వేయటానికి
నామినేషన్ వేయడానికి అందుబాటులో లేడు. ఎవరో వాళ్ళ మిత్రులను పంపించాడు. అదండి
కానీ మీరే చెప్తున్నారు, ఎందుకంటే 2 నెలల క్రితం వరకు కూడా లోకేష్ గారికే ఎడ్జ్ ఎక్కువ ఉంది అని చెప్పన్నారు. కానీ ఈ 2 నెలల్లో ఏం చేంజ్ జరిగింది అంటే వైసీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి లావణ్య గారికి ఇంత పాజిటివ్ టాక్ రావడానికి ప్రధానమైన కారణం ఏంటంటారు?
ప్రధాన కారణం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టిన నవరత్నాల్లో మద్యపాన నిషేధం ఒక్కటి మినహాయిస్తే అన్ని పథకాలు అమలు చేశారు. ఫీజు రింబర్స్మెంట్ కానీ, రైతు రుణమాఫీ కానీ, చేయూత కానీ, అమ్మఒడి కానీ ప్రతి పథకం అమలు చేశారు. 99% ఆయన అమలు చేశాడే కానీ ఒక మద్యపాన నిషేధం అనేది కొద్దిగా ఆయనే చెప్పాడు 99% అమలు అయ్యిందని. రాజధాని ఎఫెక్ట్ ఉండటం వల్ల మొన్నటిదాకా లోకేష్కి ఉంది కానీ ఇప్పుడు అదైతే ఏమీ లేదు.
అయితే ఈ మాట చెప్పండి, ఎందుకంటే రాజధాని ప్రాంతం ఇక్కడ రాజధాని లేని రాష్ట్రంగా చేశారు, ఇక్కడ రైతులంతా కూడా దివాళా తీసే పరిస్థితి తీసుకొచ్చారు అని రైతులంతా రగిలిపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి పైన అనేటువంటిది పదే పదే చెప్తున్నారు. నిజంగా రైతులు అలాంటి పరిస్థితే ఉందా ఇక్కడ ప్రత్యేకించి?
లేదండి, మాకు కృష్ణానది పక్కనే ఉంది. నిత్యం 4 పంటలు పండుతాయి.
మాకు వర్షాలు పడ్డా పడకపోయినా ఆ వాటర్ ఫ్లోటింగ్ అనేది కృష్ణా నది పక్క నుంచి కాలువలు పంట కాలువలకి వెళ్తూ ఉంటాయి. పంట పండే పొలాలు తీసుకెళ్ళిపోయి అపార్ట్మెంట్లు కన్స్ట్రక్షన్లు చేస్తాను, నేను రోడ్లు వేస్తాను, రాజధాని చేస్తాను అని చెప్పి రైతుల్ని మభ్యపెట్టి ఆయన భూములు లాక్కున్నాడే కానీ డబ్బులు ఇచ్చి మాకైతే అభివృద్ధి ఏం చెందలేదు.
ఓకే, సో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో నిజంగా ఇక్కడ సామాన్యులు అనే వాళ్ళకి లబ్ధి చేకూరిందా అంటే ఏం చెప్తారు?
తప్పకుండా లబ్ధి చెందిందండి. ఏమంటే మా ఈ నవరత్నాల్లోని 9 పథకాలు ఉన్నాయి. ఫీజు రింబర్స్మెంట్ కానీ, రైతు రుణమాఫీ కానీ, అమ్మఒడి కానీ, డ్వాక్రా రుణమాఫీ కానీ, ఇలా 9లో తీసుకుంటే వాళ్ళు సూపర్ 6 అని పెట్టారు వాళ్ళ మేనిఫెస్టోలో. వాళ్ళ మేనిఫెస్టోలో సూపర్ 6 తీసుకుంటేనే మా పథకాలని వాళ్ళు కాపీ కొట్టేసి అమ్మఒడిని తల్లికి వందనం చేశారు. చేయూత పథకాన్ని వాళ్ళు మళ్ళీ మేము పెంచుతామన్నారు. వాలంటరీ వ్యవస్థని మా డేటా మొత్తం తీసుకెళ్ళి వేరే దేశాలకు అమ్ముతున్నారని చెప్పిన వాళ్ళు ఇవాళ మళ్ళీ ఏ రోజున మళ్ళీ 10,000 మేము చేస్తామంటున్నారు. వాలంటరీ వ్యవస్థ మీకు నచ్చినప్పుడు తీసేయాలి కానీ 10,000 ఎలా చేస్తారు?
మొన్న వాలంటీర్లు ఒక్కరోజు ఆగితే ఎలాంటి ఇబ్బందులు తలెత్తుతాయి అనేటువంటిది ప్రత్యక్షంగా కనపడిందని అనుకోవచ్చా?
రాష్ట్రంలో దాదాపు 60 మంది చనిపోయారండి. అంటే ఈ ఊర్లో అంటే నేను చూపిస్తాను, రాష్ట్రం మొత్తం మీద దాదాపు 60 మంది చనిపోయారు. బ్యాంకులు ముసలోళ్ళు ఫోన్లో ఆడితే మీకెందుకు నా ఫోన్లో, ముసలోడివి నీకు ఫోన్ అంటారు. వాస్తవంగా బ్యాంక్ అకౌంట్ ఉంటే ఫోన్కి మెసేజ్ వచ్చింది, ఓటీపీ మెసేజ్, ఆ మెసేజ్ వస్తేనే అకౌంట్లో డబ్బులు పడ్డాయి అని చెప్పి అతను వెళ్ళి చూసుకోగలుగుతాడు. ఫోన్ ఉండదు, అకౌంట్లు ఉండవు. వెళ్ళిపోయి బ్యాంకుల కాడ ఉదయం వెళ్ళిపోయి మజ్జిగ బాటిల్ ఒకటి పెట్టేసుకుని కాపలా కాసుకుని గొడుగు ఒకటి పెట్టుకొని ఉంటున్నారు. అందులో ఎవరో కాదు, మా నాయనమ్మ మా అమ్మగారు కూడా ఉన్నారు.
సో మొత్తంగా చూస్తే మాత్రం అంటే చివరిగా చెప్పండి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చినటువంటి చేసినటువంటి అభివృద్ధి కంటే ఎక్కువ సంక్షేమాన్ని ఇస్తారని చెప్తున్నారు. అది మీరు నమ్మే పరిస్థితి ఉందా?
తప్పకుండా నమ్ముతామండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు మేము ఎందుకు నమ్ముతున్నామంటే, రాజశేఖర రెడ్డి గారు కూడా ఇప్పటి వరకు రాష్ట్రం మన తమిళనాడు నుంచి విడిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు చేశారు, కాసు బ్రహ్మానందరెడ్డి గారు చేశారు, నీలం సంజీవ రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి, రోసి రెడ్డి గారు చాలామంది చేసినా కానీ ఇక్కడే చూసుకుంటే మాది కృష్ణా జిల్లాకి 8 కిలోమీటర్ల దూరం మాది. వరద వచ్చిన ప్రతిసారి ఆ వరద బాధితుల్ని తీసుకెళ్ళిపోయి ఎక్కడో ఒక వసతి గృహాల్లో ఒక కళ్యాణ మండపాలు తీసుకెళ్ళిపోయి అక్కడ వాళ్ళకి భోజనం ఏర్పాటు, పులిహోర పొట్లాలు ఇవ్వటం, బిర్యానీ పొట్లాలు ఇచ్చేసి ఒక 2 నెలలు వాళ్ళని మభ్యపెట్టి చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళు ఇళ్ళకి వచ్చేసేసి బేషన్తో ఆ బురద తోడేసుకొని ఇంటికి పెయింట్లు వేసుకొని మళ్ళీ వాళ్ళు జీవనం సాగిస్తున్నారు. ఇవాళ అది లేదు, మీరు చూడండి కావాలంటే కళ్ళకు కట్టినట్టు ఆ వాళ్ళు మొత్తం కట్టేశారు.
సో ఆ పరిస్థితి నుంచి మారిందా?
అది కృష్ణలంక నుంచి మొదలుకొని యనమలకుదురు దాకా ఆ వాల్ ఉందండి.
సో ఫైనల్గా ఇక్కడ ఎవరు విజయం సాధించబోతారు అంటే మంగళగిరిలో ప్రత్యేకంగా, ఎందుకంటే మంగళగిరి అంటే కూడా చాలా స్పెషల్ హాట్ టాపిక్గానే ఉంది. ఎందుకంటే ఇక్కడ లోకేష్ ఒక పక్కన నిలబడుతుంటే మరో పక్కన వైసీపీ నుంచి లావణ్య గారు నిలబడుతున్నారు.
తప్పకుండా లావణ్య గారే గెలుస్తారు. ఫ్యాన్ గుర్తుకే మా ఓటు. లావణ్య గారు గెలుస్తారు. వాళ్ళ సామాజిక మేము పక్కా ఎస్సీలు. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే ప్రతి మాటలో మా ఎస్సీలు, మా బీసీలు, మా మైనార్టీలు అన్నారే కానీ మమ్మల్ని ఎప్పుడు వేరు చేయలేదు. అదే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినప్పుడు ఎస్సీల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అన్నారు. అలాగే బీసీ ఓట్లు ఎక్కువ ఉన్నాయి, వాళ్ళ సామాజిక వర్గ ఓట్లు ఎక్కువ ఉన్నాయి. తర్వాత మేము ఎస్సీలు అందరం, మైనార్టీలు అందరం, పద్మశాలీలు అందరికీ మేము సపోర్ట్ ఇస్తాం.
పద్మశాలీలు అంటారా? Right brother, thank.